గుడ్ మార్నింగ్ పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మీకు ఈరోజు చూడండి వుడెన్ పెగ్ బోర్డ్ ఇక్కడ ఇచ్చామా? ఇక్కడ ధనుసు తీసుకోదాన్ని తీసుకోనానా, దాని మీద పెట్టి మళ్ళీ లోహిత. తర్వాత మీకు ఆడుకునే చూడండి ఇక్కడ రంగులు ఉన్నాయా, ఆకారాలు ఉన్నాయా, వివిధ రకాల వస్తువులు ఉన్నాయా, కనిపిస్తున్నాయి పిల్లలు. అలాగే ఇక్కడ చూడండి లక్కీ, దీన్ని ఇదేమంటారు దీన్ని చూడండి, ఇందులో దారంతో లోపల గుచ్చి ముడేయడం, తర్వాత బటన్స్ తీసి వేయడం. అలాగే చూడండి ఈ క్లాత్ కూడా కాటనా ఇది ఉల్లన్ అనేది తెలిసిపోతా ఉంది చూడమా. అలాగే పిల్లలు ఇక్కడ ఇదేమిది ఇదేమిది ఏమన్నా ఇది ర్యాబిట్. అలాగే చూడండి కలర్స్ ఉన్నాయా చూడండి, సెట్ ఏమేమి కలర్స్ ఉన్నాయో చెప్పండి ఇక్కడ. ఇది అదా ఉండమ్మా, ఇది ఇది రెడ్ కలర్ ఏమంటారు దీన్ని? ఎల్లో ఇట్లి నాన్న, ఎల్లో ఇటుపై పునీత్ కుమార్ ఎల్లోతో, వెరీ గుడ్. ఇది మీరు చెప్పండి, ఎవరిని ఒకరు చూపించండి ఎల్లో కలర్ ఎక్కడుందో. వెరీ గుడ్, ఎల్లోనా? Very good. అలాగే బ్లూ చేసుకోండి, చేతికి బ్లూ తీసుకోండి. ధనుసు ఎక్కడ కూర్చోన్నాను, అది కాదు బ్లూ ఇది చూడండి, ఎత్తుకోండి చేతులకి. మోత్రిక నానా నీ దగ్గర ఉండదు. Very good. Kushal బ్లూనా? Very good. అలాగే స్కై బ్లూ చూపించండి. ప్యారెట్ గ్రీన్ ఉంది చూడండి, ప్యారెట్ గ్రీన్ తీసుకో. లీలాష్ ప్యారెట్ గ్రీన్ ఎక్కడ? ఏ రంగు? అది కాదు, అక్కడ ఉన్న ప్యారెట్. Very good. ఆ పైకెత్తండి చేతులు చూడనా, ప్యారెట్ గ్రీన్ ఏనా ఇది? ఉండమ్మా చూడమ్మా, ఇదేమిది? ప్యారెట్ గ్రీనా? ఆ తర్వాత వచ్చి పిల్లలు పింక్ కలర్ ఇవ్వండి నాన్న, పింక్ ఇవ్వండి. దో తీసుకోండి, పింక్ ఎక్కడుందో కలర్ తీయండి, ఆ చేతికి తీసుకోండి నానా. తరుణ్ కూర్చో. తీసుకున్నారా? ఇప్పుడు ఇందులో చిన్నది ఏది? ఏది చిన్నది చూడమ్మా, ఏ చిన్నది? ఇదే, ఇది. Very good, very good. అలాగే ఇక్కడ చూపిస్తాను, ఇందులో చూడండి పిల్లలు, చూడండి దో ఇక్కడ చూస్తున్నారా? ఇక్కడ వచ్చి ఆరెంజ్ కలర్, ఇదేం కలరు? Parrot green. Parrot ఆడ కూర్చోమ్మా కూర్చో. ఇది బ్లూ కలర్ చూడండి, స్కై బ్లూ. పునీత్ కుమార్ ఏది తిరుకున్నాను, స్కై బ్లూ. ఇక్కడ పింక్ ఉందా? ఉందా పింక్? అలాగే ఇది చూడండి, ఇదేం రంగు ఇది? ఇదేం కలరు?
అమ్మా రాణి రోజ్. తర్వాత పిల్లలు ఇక్కడ సెట్ చేయాలి. ఇందులో ఆల్ఫాబెట్స్ ఉన్నాయి చూడండి. ఇది ఏమిది లోహిత? ఎం. ఏమిది? ఎం. ఇది ఇక్కడ వచ్చి హెచ్. చూడండి హెచ్ ఉందా? తేజు ఎన్ని జరుకో బంగారు. ఇదేమిది? అశోక్ హెచ్ ఇది. ఆ తర్వాత ఇక్కడ ఏమిది? Very good. ఏమిది చెప్పమా లోహిత? ఏమన్నా? ఇది ఇది వెరీ గుడ్. ఇది డి. ఇది ఇది ఎఫ్. Very good. తర్వాత ఇది చెప్పమ్మా Z. Very good, very good. ఇదేమిది? ఇది జి. ఇదేమిది తేజు? ఏమన్నా ఎన్ని జరుపుకోమా, ఎన్ని జరుపు, ఎన్ని జరుపు. కాబట్టి ఇక్కడ ఆల్ఫాబెట్స్ కూడా. ఇది బి చూడండి తేజు, తేజు నానా ఇది బీనా? ఇది చూడు మా సుష్మా, ఏమిది? బీనేనా? ఏ ఎక్కడుందో కనిపించలేదు నాన్న. ఏ ఎక్కడుంది? దో ఏ ఏ అయిపోతే ఏం నాన్న చెప్పండి? బీనా? తర్వాత సి ఉందా? ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. తర్వాత ఇదేమిది మా లోహిత? ఏమిది చెప్పుమా? ఏమి? వైయేనా? Very good. Next ఇక్కడ ఇక్కడ ఇందులో నానా మాట్లాడు. ఇక్కడ చూడండి మన ఉదయ్ కుమారు ఇక్కడ నానా ఇది వచ్చి చూడండి, దో చూస్తున్నారా? ఇవి ఇట్లా అతుక్కుంటాయన్నమాట. ఇవి స్మాల్ ఏబిసిడీలు. ఏమివి? ఇక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయా? ఎంత ఇది నెంబర్ తేజు? ఇదెంత? Eight. Very good, very good. ఎంతమ్మా ఇది లక్కీ? ఎయిటా? Very good. ఇంకా ఉందో చెప్తాను. ఇక్కడ పిల్లలు నెంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఇది తీసుకొని ఇది పెట్టినామంటే అతుక్కునేస్తుంది, కింద పడవు. చూడండి, సెట్ చేయి, సెట్ చేయి, దగ్గర పెట్టుకో. ఉండమ్మా, మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, అక్కడికే వెళ్ళు. దాన్ని దాన్ని అట్లా జిప్పేసి పెట్టు, వెళ్ళు. పిల్లలు ఏదో ఎవరెవరు సెట్ చేసినారు చూస్తాను, అక్కడికే వెళ్ళినాను, వెళ్ళు. ఏదో చూపించు. అశు నువ్వేం చేసావు? అశు వెరీ గుడ్, భలే సెట్ చేశాడు ఈ అబ్బాయి. ఇవి నానా ఆకారాలు కూడా చూడండి, త్రిభుజము, ఇదేమి చూడండి, ఇది చదరంగా ఉందా నాలుగు మూల, ఇది పొడుగ్గా ఉందా? చూస్తున్నారు, తేడాలు గమనించారా పిల్లలు? నానా లక్కీ ఇదేమిది? లక్కీ పొడుగ్గా ఉందా? ఏం రంగు ఇది? ఇది చెక్కతో తయారు చేసింది నాన్న. ఏమిటితో? ఈ చెక్క అంటే ఎట్లా దొరుకుతుంది అంటే మనకు మాండ్లు ఉన్నాయి కదా, ఆ మాండ్లు ఆ పిల్లలు టేకు మాండ్లు ఉంటాయి, వాటితో తయారు చేసేది ఈ చెక్కలు. ఎవరు చేస్తారు తెలుసా? హేమశ్రీ వడ్రంగి, వడ్రంగి తయారు చేస్తారు. తర్వాత ఇప్పుడు శశాంక్ ఇంకా ఏమ్మా ఈ సెట్ చేసుకో నువ్వా? వెరీ గుడ్, తయారు చేశాడు ఈ అబ్బాయి. ఇది సెట్ చేసుకోవాలి. ఇక్కడ నెంబర్ ఉందా హేమశ్రీ? అక్కడికి వెళ్ళు. త్రీ ఉందా నెంబరు? మా లక్కీ అందులో బి చూపించు, ఎత్తి బి ఫాస్ట్గా. బి ఏది? వాళ్ళకి చూపించు, బి అని చెప్పు. వెరీ గుడ్. కే ఎక్కడుందో చూపించు. కే I I మీరు వెళ్ళకూడదు నాన్న, మీరు వెళ్ళకూడదు. ఎక్కడ అయిందా? కూర్చో కూర్చోమ్మా. వెరీ గుడ్, సెట్ చేయాలి. ఇటు రామా, ఎనికిరా ఎనికిరా ఎనికిరా. వెరీ గుడ్. నువ్వు ఎత్తుకో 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 ఎత్తుకో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా పిల్లలు, చూస్తున్నారా? ఇక్కడ ఈ బుక్ అన్నమాట. దీన్ని టచ్ చేసినామనుకో ఇక్కడ పిల్లలు, నానా చూడండి, ఇక్కడ దీన్ని టచ్ చేసినప్పుడు ఎట్లుంది చెప్పమ్మా. ఇది ఎట్లుంది? గరుకుగా ఉందా? ఎట్లుంది చెప్పు, పట్టుకో, టచ్ చేయి. గరుకుగా ఉందా? నైస్గా ఉందా? Very good. ఇక్కడ ఇక్కడ పట్టుకో, నైస్గా ఉందా? వెరీ గుడ్. మా లక్కీ ఎనికిరా ఎనికిరా, లేమా లే, అక్కడికి వెళ్ళు. అవన్నీ వద్దుమా, అవన్నీ వద్దులే. రా. చూడండి నాన్న, తేజు లేయాలి, తేజు లే, ఎనికి జరుగు. ఇప్పుడు చూడమ్మా లీలాష్, లీలాష్ ఇక్కడేముంది? ఇక్కడ వన్ ఎల్లో బర్డ్ చూడండి, వన్ ఎల్లో బర్డ్. ఇక్కడ చూడు, వన్ ఎల్లో కలర్ చూడు. రా మాడ కూర్చో. లక్కీ ఎనికి జరుగు. వన్ ఎల్లో బర్డ్ అంటే ఏమి? పసుపు పక్షి. నానా మోత్రిక అక్కడికే వెళ్ళు, అక్కడికి వెళ్ళు. హేమశ్రీ ఎనికి జరుగు. రైట్. మా తేజు ఎనికి జరగాలి, ఎనికి రా, ఎనికి రా. తేజు ఎక్కడున్నాడు అబ్బాయి? నానా తేజు ఎనికి జరుగు, ఎనికి జరగాలి. అవే తీసుకో. లక్కీ ఇట్లా తిరుక్కో నాన్న, ఆడ కూర్చోమ్మా ధనుశ్రీ. సెట్ చేసుకో. తేజు తేజు తరుణ్ ఎనికి జరుగు.
పిల్లలు చూస్తున్నారా? అదా ఎక్కడ లీలాష్? దాని ఏమది ఎక్కడుంది చూడు, బర్డ్ ఎక్కడుందో చూడు. సుష్మా, తేజు, తేజు వెనక్కి రావాలి. తేజు ఇప్పుడు మీకు నాన్న లక్కీ, ఇప్పుడు నీ దగ్గర ఏ రంగు ఉంది చెప్పు తీసుకొని. Red colour. ఏం colour? Parrot green. Very good. Yellow చూపించు, ఎల్లో చూపించు నాన్న. Very good, yellow. Shashank, Puneeth Kumar కూర్చో. పునీత్, ఉదయ్ కుమార్ రెడ్ కలర్ చూపించు. ఉదయ్, అది కాదు, లెఫ్ట్ సైడ్లో ఉండేది. ఎల్లో కలర్ చూపించు పునీత్ కుమార్, ఎల్లో చేతిలో ఉండేది చూపించు. Very good. నానా తేజు రెడ్ కలర్ చూపించు, నీ చేతిలో ఉండేది, చేయి పైకెత్తు. Very good. Ammu, Vedasri pink colour చూపించు నువ్వు. Very good. కూర్చో నాన్న. Sahana Samya, very good, very good. Hotrika, Hotrika అక్కడ ఆర్ చూపించు, ఆడ ఆర్, ఆర్ ఆల్ఫాబెట్స్ are నీ చేయి దగ్గర లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉంది చూడు. మీరు చూసారా తేజు? పిల్లలు ఇప్పుడు స్మాల్ లక్కీ, నీ దగ్గర ఉండేది ఏముంది? ఏ చూపించు లక్కీ, ఏ చూపించు. లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లో ఉంది. ఏ, వెరీ గుడ్. ఓకేనా? ఓకేనా? క్లాస్ కొట్టండి.